ఇన్స్టాగ్రామ్లో మీరు బాగా తిట్టుకొని ఛీ దీని అమ్మ జీవితం దీనికి సిగ్గు లేదు అనుకున్న ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైనా ఉన్నారా?
ఆ అమ్మాయి వీడియోలు చేసుకుంటా ఉండి ఎప్పుడు ఇక్కడ డ్రెస్ ఇలా అంటుంటా చూడు,
హే గైస్ అందరికీ. సో మెయిన్గా
ప్రతి దాంట్లో ఆ అని చెప్పి ఇక్కడ నుంచి ఇక్కడ.
అసలుడే గాని మహానుభావుడు.
నాకు అమౌంట్ కావాలని చెప్పి మీరు ఒక రీల్లా అడిగిరు.
అవును, కొంచెం అప్పు ఉండే కాబట్టి అడిగాను.
ఎందుకు అడిగిరు? అంటే అప్పు ఉంటే ప్రజలు మనకి సహాయం చేస్తారు, ఉట్టిగానే మనం ఇంకా కష్టపడి బతకని అవసరం లేదని అనుకున్నారా? అప్పులు చేసేది మన సెల్ఫ్ మన కోసం, కానీ పైసలు అడిగేది వ్యూవర్స్ని. అదేమన్నా కరెక్ట్ అనిపిస్తుందా మీకు? మీరు అట్లా ఆ రోజు రీల్ చేసి నాకు పైసలు కావాలని అడిగినప్పుడు మీకు ఎంతమంది పైసలు పంపించారు?
దాదాపు బాగానే పంపి ఒక అది మంచి వీడియో ఏదైనా చేసినప్పుడు పది మందికి షేర్ చేయరు.
ఎంత? ఒక లక్ష.
నేను ఏదన్నా చెడ్డపాట వాడినప్పుడు మాత్రం అది వంద మందికి పైగానే షేర్ చేస్తారు.
అట్లా ఒక ఇన్న పాట వాడొచ్చు కదా మాకోసం.
ఓం దొడ్డి ఓం పల్లె ఓ బాలమ్మ, నిన్ను దొరలాడ విలిసేరేనా బాలమ్మ, కాపుల్ల ఇంటికాడ ఓ బాలమ్మ, ఇట్లా కలియాప చెట్టు కింద నా బాలమ్మ. ఓం దొడ్డి ఓం పల్లె ఓం దొడ్డి ఓం పల్లె ఓం దొడ్డి ఓం పల్లె
పాపం దడుచుకున్నట్టున్నాడు.
దిం
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఒకసారి మీరు బాగా వైరల్ అయిన పాట వాడండి.
ఓరో రియ్యంకన్నా వంక జుట్టెంకన్నా పారిపోతి ముండ కొడుకో రెంకన్నా పోతి వీళ్ళ కొడుకో రెంకన్నా, నీకన్నా చిన్నోళ్ళు నిలబెట్టుండ్రు వంగ రాదా రెంకన్నా,
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం?
జేరి పోతు మచ్చాలాకు జటకా బండి కిటకాలాకు సేరు సేరు మక్కాలాకు శరణా కోల దెబ్బాలాకు సంధ్య అబ్బ సంధ్య.
సరే సర్లే.
ఆ కోపంలో చెప్పండి ఒక డైలాగ్.
అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా, అడ్డంగా నరికేస్తా.
Hi everyone, welcome to Vedhaan T V. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు గెస్ట్ ఉన్నారు. ఎవరు అంటే అతని గురించి మనం ఆల్రెడీ ఫేమస్ అయ్యిండు, రీల్స్ మస్తు వైరల్ అవుతున్నాయి. తను వాడే పేరడి పాటలే కావచ్చు, లేకపోతే నార్మల్ సాంగ్సే కావచ్చు, ఎప్పుడు గొర్రెలను కాచుకుంటూ వాడతారు అనమాట. సో ఆ పర్సన్ ఈరోజు మన ముందు ఉన్నారు. వయసులో మనకంటే పెద్ద, ఈ ఇంటర్వ్యూలో నెగిటివిటీ అట్లాంటివి ఏం లేకుండా చాలా క్లీన్గా వాళ్ళ ఏజ్కి రెస్పెక్ట్ ఇచ్చి ఇంటర్వ్యూ అయితే కంప్లీట్ చేస్తాను అనమాట. ఒకసారి ఇంట్రడ్యూస్ చేసుకుందాం. హలో అండి, సహదేవ్, మీకు పేరు ఎవరు పెట్టారు అసలు ఇది?
హలో అండి, మా అవ్వ పెట్టింది.
ఓకే, సో మీరు ఈ పేరు విన్నప్పుడు ఫస్ట్ ఈ సహదేవ్ అనగానే మీకు గుర్తొచ్చింది ఏంది?
దేవుడు గుర్తొస్తాడు, సాయిబాబా దేవుడు గుర్తొస్తాడు.
ఓకే, మామూలుగా మీరు చేసే నేను రీల్స్ చూసినాం, ఇవి దాదాపు సిక్స్ మంత్స్ బ్యాకే చూసినా నేను ఒకసారి.
ఓకే,
మీరు ఒకరి దగ్గర అమౌంట్ తీసుకొని వాళ్ళకి అమౌంట్ ఇస్తా అని చెప్పి మళ్ళీ ఇయ్యలేదు, ఆ next day phone switch off పెట్టుకున్నారు. ఇట్లా చాలా మందిని అమౌంట్ కావాలని చెప్పి అడిగి ఒక రీల్ పెట్టిరు మీరు ఇన్స్టాగ్రామ్లో. అప్పుడు నాకు అమౌంట్ కావాలని చెప్పి మీరు ఒక రీల్లా అడిగిరు.
ఏది? ఏ వీడియో? అవును.
ఎందుకు అడిగిరు?
ఆ! కొంచెం అప్పుండే కాబట్టి అడిగాను.
అంటే అప్పు ఉంటే ప్రజలు మనకి సహాయం చేస్తారు, ఉట్టిగానే మనం ఇంకా కష్టపడి బతకని అవసరం లేదని అనుకున్నారా?
లేదండి, కష్టపడుతున్నాను. కాకపోతే నా వల్ల కాని రోజులున్నాయి కాబట్టి నీకు ఒత్తిడి ఎక్కువైంది. బయట అప్పుల ఒత్తిడి ఎక్కువైంది కాబట్టి అడిగానండి.
అప్పులు చేసేది మన సెల్ఫ్ మన కోసం, కానీ పైసలు అడిగేది వ్యూవర్స్ని. అదేమన్నా కరెక్ట్ అనిపిస్తుందా మీకు?
లేదు.
మరి ఎందుకు అడిగిరు?
నాకు తీరని సమస్య ఉంది కాబట్టి తీర్చుకుందామని చెప్పి అడిగేశాను.
తీరని సమస్య మీకు ఉంటే కొంచెం క్యాష్ పార్టీ వాళ్ళనో లేకపోతే గవర్నమెంట్ నుంచి ఏదైనా సహాయమో ఏదో ఒకటి తీసుకోవాలి కదా. ఇన్స్టాగ్రామ్లో రీల్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చాలా క్వశ్చన్స్ మీకు వచ్చినాయి. మీరేమంటారు దాని మీద?
ఏమో నా పరిస్థితి బాగాలేక అడిగాను.
ఎందుకు అంతగానం అప్పులు చేయాల్సిన అవసరం మీకు ఏమొచ్చింది?
గొర్రెలు తెచ్చింటి గొర్రెలు తెచ్చడం వల్ల నాకు కొంచెం నష్టం వచ్చింది. అందువల్ల అప్పు ఒత్తిడి ఎక్కువయ్యి అడిగాను.
అంటే ఎంత ఉండొచ్చు మీకు అప్పులు?
ఇప్పటికి మూడు లక్ష మూడు లక్షలు ఉందమ్మా.
తీర్పేసిరా? ఇప్పుడు కూడా ఉందా ఇంకా?
ఇప్పుడు ఉంది ఒక రెండు లక్షలు, ఒక లక్ష యాభై రూపాయలు అయితే కట్టేసుకున్నాను. ఇంకో రెండు లక్షలు ఉంది.
మీరు అట్లా ఆ రోజు రీల్ చేసి నాకు పైసలు కావాలని అడిగినప్పుడు మీకు ఎంతమంది పైసలు పంపించిర్రు?
పంపించారు. ఒక దాదాపు బాగానే పంపించారు.
ఎంత, ఒక లక్ష వచ్చిండొచ్చా?
ఒక పదిహేను వేలు లక్ష రాలే, ఒక పదిహేను వేలు అయితే వచ్చినాయి.
పదిహేను వేలు దాకా వచ్చినాయి.
ఉమ్.
ఇన్ఫ్లుయెన్సర్స్ లేకపోతే ఇంకెవరో చూసిన వాళ్ళు పంపించారు మీకు, పంపించారు.
చూసిన వాళ్ళు పంపించారు. ఉమ్.
తర్వాత మళ్ళీ ఎందుకు మీరు ఆ రీల్ని డిలీట్ చేసిర్రు?
అంటే ఇంకా వైరల్ అవుతుంది ఎందుకులే దీంతోనే వచ్చిన ఇప్పటికి వచ్చిన కాడికి చాలని నాకు అనిపించింది.
మీ అప్పు మూడు లక్షలు కదా, మీకు వచ్చింది పదిహేను వేలే కదా, మరి ఇంకా రావాలి కదా పైసలు, ఎందుకు డిలీట్ చేసిర్రు అప్పుడే?
అవును. వద్ వద్దనుకున్నా నేను. సరే చూద్దాం, నా కష్టం మీద చూసుకుందాం అని చెప్పి చూసుకున్నాను. డిలీట్ చేశాను.
మరి ఎందుకు అదే కష్టం మీద బతకాలని చెప్పి ఫస్ట్ అనిపించలేదా రీల్ పెట్టే ముందు?
అనిపించింది. కాకపోతే అప్పు ఒత్తిడి ఎక్కువైంది. ఇంకోటి నాకు టెన్షన్లు ఎక్కువైనాయి. గట్ల కాబట్టి నాకు ఏం తోచలేదు, ఏం చేయాలని కూడా అర్థం కాలేదు. అట్లా అని చెప్పి వీడియో మాత్రం సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది.
ఈ క్వశ్చన్ నేను ఎందుకు అడుగుతున్నా అంటే ఈరోజు మీరు పెట్టిరు, రేపు ఇంకొకరు ఏం చేస్తారు, అరే ఇది మంచి ఒక వే ఉంది, ఇక మనం పుక్కట్ల పైసలు సంపాదించవచ్చు పనులు చేసుకోకుండా, అంటే కొంచెం బద్దకస్తులు ఉంటారు, ఇట్లాంటి పనులు వాళ్ళు కూడా చేస్తారు నెక్స్ట్.
అవును. అవును.
అట్లాంటప్పుడు నిజంగా అవసరం ఉండి అడిగేటోళ్ళకి పైసలు ఇయ్యరు తెలుసా ఆ టైంకి.
హ్మ్.
అందుకోసమని ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడిగిన, తప్పుగా అసలు అనుకోకండి.
ఓకే. ఓకే. ఓకే.
మీరు రీల్స్ చేస్తారు, మీ రీల్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ పిల్లలు, మీ వైఫ్ చూస్తారా?
చూస్తారు.
ఏమంటారు?
ఏమంటారు? బాగుండాయి అంటారు. యాక్చువల్‌గా అయితే మా చూడడం కూడా పెద్దగా రాదు. కానీ మా పిల్లలు యూట్యూబ్ ఎక్కువ చూస్తారు. ఇన్‌స్టాగ్రామ్ అంటే అంత వాడరు.
ఓకే.
ఉన్నవాళ్ళు చదువులో ఉన్న వాళ్ళు ఇద్దరు హైదరాబాద్లోనే ఉంటారు. ఆ పిల్లలు వచ్చేది ఎప్పుడు పండగలకు పబ్బాలకు వస్తారు, లేదా సెలవులప్పుడు ఇంటికాడ ఉంటారు. ఇంకా ఉన్న ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు ఉంటే స్కూల్కి వెళ్తారు. చిన్న పిల్లలు ఉన్నారు.
ఒకప్పుడు మీ ఇన్స్టా రీల్స్ చూస్తే మీ వ్యూవర్షిప్ చాలా ఉండే, ఇప్పుడు మీ వ్యూవర్షిప్ డల్ అయింది.
హ్మ్. అవును.
మీకు వచ్చే నెగిటివ్ కామెంట్లు ఒకప్పుడు చాలా ఉండే, ఇప్పుడు ఆ కామెంట్లు కూడా తక్కువైనాయి. ఎందుకు?
అంటే నేను అప్పుడు కొంచెం బూత్ పాటలు ఒక నాలుగు బూత్ పాటలు పాడాను. ఆ విధంగా కొంచెం రీల్స్ వైరల్ అయినాయి.
హ్మ్.
తర్వాత కొంతమంది ఫోన్ చేసి ఇంత ముందుకు నువ్వు మంచిగా వీడియోలు చేసినావు, ఇప్పుడేందన్న ఇట్లా చేస్తున్నావు, కొంచెం బాగలేదన్నా, ఎందుకు ఇట్లా మారిపోయినావు అని చెప్పి అన్నారు.
హ్మ్.
కాబట్టి వాళ్ళ కోసం నెగిటివ్ కాకుండా పాజిటివ్ చేస్తున్నాను ఇప్పుడు.
పాజిటివ్ చేస్తున్నారు ఇప్పుడు. ఓకే. మీకు ఈ పాటలన్నీ చిన్నప్పటి నుంచి మీ తాతయ్య, అమ్మమ్మ వాళ్ళే పాడుతున్నారు?
లేదండి, పా ఊర్లో ఇన్న పాటలు అవి, ఊర్లో ఇన్న పాటలు.
ఇన్న పాటలు. అట్లా ఒక ఇన్న పాట పాడొచ్చు కదా మాకోసం.
ఓం దొడ్డి ఓం పల్లె ఓ బాలమ్మ, నిన్ను దొరలాడ విలిసేరే నా బాలమ్మ, కాపుల్ల ఇంటికాడ ఓ బాలమ్మ, ఇట్లా కలియాప చెట్టు కింద నా బాలమ్మ, పది మంది గూడిరి ఓ బాలమ్మ, ఇట్లా పంచాది పెట్టిరి నా బాలమ్మ, ఎద్దుల మాలలకే బాలమ్మ, నిన్ను రెడ్డి రమ్మన్నాడే నా బాలమ్మ, ఓం దొడ్డి ఓం పల్లె ఓం దొడ్డి ఓం పల్లె ఓం దొడ్డి ఓం పల్లె కదా దింతా.
ఓకే. సో మీరు మంచిగా పాడుతున్నారు. ఇంత మంచి వాయిస్ ఉంది కదా! మరి ఎందుకు మీరు మంచి పాటలే పాడకుండా పేరడీ వైపు వెళ్ళిపోయారు అట్లా?
పేరడీ వైపు అంటే నాకు అప్పట్లో కొంచెం ఈ చిన్న చిన్న పొట్టి పొట్టి వీడియోలు వేసుకోవడం, అట్లా కొంతమంది తిట్టే బూతు వీడియోలు ఎక్కువ వచ్చేవి. అవి చూసి వాళ్ళ వ్యూస్ చూస్తే ఒక లెవెల్లో ఉండేది.
హ్మ్.
మనం ఇంత మంచిగా కంటెంట్ పెట్టి చేసిన కూడా వీడియోలు ఎందుకు వైరల్ అవుతలేవు అని చెప్పి ఒక్క నాలుగు బూతు పాటలు మాత్రం పాడాను.
హ్మ్.
అవి బీభత్సంగా వైరల్ అయినాయి.
ఆహా! ఒకసారి మీరు బాగా వైరల్ అయిన పాట పాడండి.
ఓరో రియ్యంకన్నా వంక జుట్టెంకన్నా పారిపోతే కొడుకోరెంకన్నా పోతే వీళ్ళ కొడుకోరెంకన్నా నీకన్నా చిన్నోళ్ళు నిలబెట్టుండ్రు వంగ రాదా రెంకన్నా.
సో ఇట్లా వాడినప్పుడు ఇట్లాంటి పాటలకు మీకు వ్యూవర్షిప్ ఎక్కువ వచ్చింది తప్ప మీరు మంచిగా పాడిన వాటికి రాలేదు మీకు.
రాలేదు,
మరి మీకు ఇంత మంచిగా పాడుతున్నారు కదా, మీకు ఎప్పుడన్నా ఫోక్ సాంగ్స్ పాడడానికి కానీ ఇట్లాంటి ఏమైనా ఛాన్స్లు వచ్చినాయా?
రాలేదండి, రాలేదు, లేదు.
రాలేదు. మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా? అంటే మీకు ఇంట్రెస్ట్ ఉందా అసలు?
పాడనీకి నేను మామూలుగా అంటే నా సొంతంగా రాసిన పాటలు అయితే ఏం లేవు. నేను విని పాడిన పాటలే కానీ నేను సొంతంగా అయితే రాసిన పాటలు అయితే ఏం లేవు అట్లా.
హ్మ్. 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 మీకు వచ్చిన పాటలలో ఇప్పుడు ఫోక్ సాంగ్స్ బాగా ట్రెండ్ అయినాయి కొన్ని, అందులో మీకు ఏమైనా వచ్చా పాటలు?
వచ్చు.
ఒకటి పాడండి.
జేరి పోతు మచ్చాలాకు జటకా బండి కిటకాలాకు సేరు సేరు మక్కాలాకు శరణాకోల దెబ్బాలాకు సంధ్య అబ్బ సంధ్య అబ్బ సంధ్య మనసాయే సిడికాల దొడ్డి సినరాజమ్మ సంధ్య మనసాయే నమ్మ సినకాల దొడ్డి సినరాజమ్మ.
గొర్రెలెంబడి పోయేటప్పుడు ఎక్కువ ఏ పాటలు పాడుకుంటూ పోతారు మీరు?
ఇప్పట్లో వచ్చిన పేరడీ సాంగ్స్ వినేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు మన అదే వేపూరి సోమన్న వాడిండు కదా, గొల్లలమయ్యా గొల్లలం మేం గొర్రెలను కాసే కుర్మలం, మా కష్టాన్ని మేము నమ్మినాం అందరితో కలిసి బతికినాం, కురుమలమయ్యా కురుమలం మేం గొర్రెలను కాసే గొల్లలం.
హ్మ్. ఇప్పుడు మీకు ఇట్లా గొర్రెలను కాసుకుంటారు, ఇట్లాంటివి చేస్తారు. బట్ అందులో మళ్ళీ వాటికి వాటికి కూడా కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఆరోగ్యం దెబ్బతినడం ఇట్లాంటివి కొన్ని ఉంటాయి.
అవును.
అట్లాంటప్పుడు ఎక్కువ అంటే ఏమవుతుండే గొర్రెలకి?
ఏమవుతుందంటే ఇప్పుడు మామూలుగా వచ్చేసి గాలి వస్తుంది, గాలికుంటూ అమ్మతల్లి అంటే ఇది పెద్దమ్మ పోయడం అలాంటి వ్యాధులు, కాలికుంటులు, ముక్కు పుండు ఇలాంటి వ్యాధులు సోకుతాయి.
హ్మ్. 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 హ్మ్.
అట్లా.
అప్పుడు మీరు ఎట్లాంటి ట్రీట్మెంట్లు అందిస్తుండే వాటికి?
ఇంగ ఇప్పుడు టెరమిషన్ అని కొన్ని మందులు అయితే వచ్చినాయి, ఆ మందులే వాడుతుంటాం.
ఆ! ఇన్‌స్టాగ్రామ్‌లో మీరు బాగా తిట్టుకొని ఛీ! దీనమ్మ జీవితం దీనికి సిగ్గు లేదు అనుకున్న ఇన్‌ఫ్లుయెన్సర్‌లు ఎవరైనా ఉన్నారా?
అంటే లేడీస్లలోనా?
లేడీసే కావచ్చు, జెంట్సే కావచ్చు.
ఉన్నారు, లేడీస్లలో అయితే ఉన్నారు.
ఎవరు? ఆ!
ఆ అమ్మాయి వీడియోలు చేసుకుంటా ఉండి ఎప్పుడు ఇక్కడ డ్రెస్ ఇలా అంటుంటా చూడు, ఆ అమ్మాయి పేరైతే నాకు ఐడియా లే.
హ్మ్. స్వేగల్.
ఆ అమ్మాయిని అయితే అనుకున్నా.
హ్మ్.
ఆ తర్వాత ఈ ఈ సోషల్ మీడియాలో ఇంకోటి మీలాంటి యాంకర్స్ కూడా వాళ్ళ పేర్లు అయితే నాకు అంత ఐడియా లేదు.
హ్మ్.
వాళ్ళు కూడా డబుల్ మీనింగ్ మాట్లాడేవాళ్ళు.
హుహు.
వాళ్ళని కూడా ఒక ఇద్దరు ముగ్గురు ట్రోల్ చేశాను నేను.
హుహు.
వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ ఏమనుకుంటా, కాకపోతే ఇద్దరు కలిసే వీడియోలు చేసేవాళ్ళు.
ఆ! రైట్. రైట్. అవును. గుర్తుంది.
వాళ్ళను కూడా ట్రోల్ చేసిన.
హ్మ్.
వాళ్ళు డబుల్ మీనింగ్ మాట్లాడతారు కాబట్టి వాళ్ళని ట్రోల్ చేసిన.
అవునవును. నాకు గూడా గుర్తున్నారు. ఒక ఇద్దరు, ఇద్దరు మాట్లాడతారు వాళ్ళే.
ఇద్దరు అమ్మాయిలు వాళ్ళను ట్రోల్ చేసిన.
అవును. హ్మ్. సో, ఇట్లాంటివి జూసినప్పుడు మీకేమనిపిస్తది?
వీళ్ళు సమాజానికి ఏం మంచి మెసేజ్ ఇద్దామని చెప్పి ఇట్లా చేస్తున్నారు, ఆడపిల్లలే కదా, ఒక పద్ధతిగా ఉండి పద్ధతిగా చేసే వాళ్ళు లేరా, సేమ్ వాళ్ళలాగా వీళ్ళు చేయొచ్చు కదా అని అనుకుంటాను అంతే.
హ్మ్. సో, ఇప్పుడు మీకు అందులో బాగా హేట్ చేసేదంటే స్వేగల్‌ని. ఆమెకి మీరెందుకు ట్రోల్స్ చేసిర్రు ఆమె మీద? అంటే తిట్టిర్రు కదా! మీరు కూడా ఒక రీల్‌లో తిడితే ఆమె మిమ్మల్ని తిట్టింది మళ్ళా.
తిట్టాను తిట్టాను తిట్టాను.
హ్మ్.
ఆయన చేసే ప్రతి అంటే ఆయన వ్యక్తిపరంగా మంచిదో చెడుదో నాకైతే తెలియదు.
హ్మ్.
చేసే ప్రతి దాంట్లో ఆయన ఆ అని చెప్పి ఇక్కడ నుంచి ఇక్కడ ఛాతి చూపించడం అలా జరుగుతుంది కదా, అట్లా అని చెప్పి ఎందుకు ఇట్లా చేస్తుందని చెప్పి అనుకున్నా.
హ్మ్. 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 హ్మ్.
అట్లా
మళ్ళా ఆమె మీకు రిటర్న్ కౌంటర్ ఇచ్చింది గదా! మళ్ళా మీకు మీ మీద ఇంకో వీడియో చేసింది ఆమెనే. మిమ్మల్ని తిట్టుకుంటూ.
చేసింది.
ఆ! మళ్ళా అప్పుడు మీరు మళ్ళా చేసిర్రా? రియాక్ట్ అయ్యిర్రా?
చేయలే చేయలే ఎందుకులే ఇంకా అని చెప్పి నేను వదిలేసుకున్నా.
ఎందుకు వదిలేసిర్రు ఆడికే? సో, వీళ్ళిద్దరు కాకుండా బాయ్స్‌లా?
బాయ్స్లలో ఉన్నారమ్మ బాగానే. ఇప్పుడు అదే పవన్ ఆయన, బతల గోపాల్ అన్న, వీళ్ళ మంచిగా అనిపిస్తాయి.
హ్మ్. హ్మ్. మంచిగా అనిపిస్తాయి వీళ్ళయి. ఇప్పుడు అమ్మాయిలల్లా చెడ్డగా చేసేటోళ్ళు ఉన్నారు గదా! మరి అమ్మాయిలల్లా మంచి వీడియోలు చేసేటోళ్ళు మీకు బాగా నచ్చినోళ్ళు ఎవరున్నారు?
వాళ్ళని మంచిగా చేసేవాళ్ళంటే చాలా ఉన్నారు, కానీ వాళ్ళు మంచిగా చేసిన వాళ్ళని అయితే నేను ఎప్పుడు కూడా ఎవరు నేను ట్రోల్ చేయలే.
హ్మ్. హ్మ్. సో, వాళ్ళు చెడ్డగా చేస్తుర్రు కాబట్టే మీరు వాళ్ళని పర్టిక్యులర్‌గా ఇక్కడ గుర్తుపెట్టుకున్నారు గదా!
అవును
మీరు కొన్ని పేరడీ పాటలు పాడడం వల్లనే మీకింత ఫేమొచ్చింది గదా!
అవును,
అంటే మనుషులు మంచివి చేస్తే చూస్తలేరు గానీ చెడ్డవి చేస్తేనే ఎక్కువ చూస్తున్నారు.
చెడ్డ చేస్తేనే చూస్తున్నారు, చేస్తున్నారు.
అందుకోసమనే వాళ్ళు అట్లా చేస్తున్నారు అని నేనంటా. అంతేనా?
అవును, ఒప్పుకుంటా.
నిజం ఒప్పుకుంటారా? హ్మ్.
మ మంచిగా చేసిన వాళ్ళకి మాత్రం ఎవరిని పెద్దగా చూడరు, వాళ్ళని పట్టించుకోరు.
హ్మ్.
ఇప్పుడు నేను ఏదన్నా మళ్ళీ ఒక బూత్ పాట పాడి వదిలిపెట్టాను అనుకో, అది మంచి వీడియో ఏదన్నా చేసినప్పుడు పది మందికి షేర్ చేయరు.
హ్మ్.
నేను ఏదన్నా చెడ్డ పాట పాడినప్పుడు మాత్రం అది వంద మందికి పైగానే షేర్ చేస్తారు.
ఓకే. మీరెప్పుడైనా సినిమా పాటలు పాడిర్రా?
సినిమా పాటలు అంటే మామూలుగా నేను ఈ రీల్స్లలో వచ్చే పాటలకే లిప్ మూమెంట్ ఇచ్చేవాడిని.
హ్మ్.
ఎప్పుడైనా అలాగే చేస్తాను నేను.
ఓకే. లిప్ మూవ్‌మెంటే ఎక్కువిస్తారు. ఓకే. అట్లా మీది బాగా ఇట్లా లిప్ మూవ్‌మెంట్ ఇచ్చిన వాటిలల్లో వైరల్ అయిన వీడియో ఉందా ఏదైనా?
అంత పెద్దగా వైరల్ అయినవి అయితే ఏం లేవు.
హ్మ్. మీకు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందా?
ఉంది, చేస్తాను.
అంటే మీరు యాక్టింగ్ చేస్తారా బానే? ఏదన్నా ఒక డైలాగ్ చెప్పండి.
ఇరుకు ఇరుకు ఇండ్లు మావి, కానీ విశాలమైన మనసు మాది.
మాసిన బట్టలే మావి కానీ మనసు గొప్పది. గంజి నీళ్ళతోనే గడుపుతుంటాం కానీ గుణం గొప్పది. కారం మెతుకులే మావి కన్నీళ్ళతో దిగమింగుతుంటాం.
హ్మ్. అబ్బా! నైస్. సో, ఇప్పుడు ఇట్లా కాకుండా సినిమా డైలాగ్ ఏదైనా తీసుకొని ఆ కోపంలో చెప్పండి ఒక డైలాగ్.
అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా.
<chuckles> ఓకే. అంటే ఇప్పుడు మీకు నెగెటివ్ కామెంట్లు పెట్టేవాళ్ళని నరికేస్తారా?
ఎవరు నరికేయలేం, పెట్టేవాళ్ళు పెడుతూనే ఉంటాం, పెడుతూనే ఉంటారు.
హ్మ్.
మనం పెట్టొద్దన్న కూడా వచ్చే కామెంట్లు ఎలాగ వస్తుంటాయి.
హ్మ్.
మన చేతికున్న ఐదు వేలే సమానంగా లేవు, అందరూ ఒక లేక ఉండరు. వచ్చే కామెంట్లు ఎలాగే వస్తుంటాయి.
సో, ఇప్పుడు కొంతమంది కామెంట్స్ వల్ల ఇట్లా నెగెటివ్ చేయడం వల్ల బాధపడ్డోళ్ళు చాలామంది ఉన్నారు ఇన్‌స్టాగ్రామ్‌ల.
అవును
అంటే వాళ్ళు మంచిగా చేసినా కూడా ఇగ జనాలకి మరి ఏమనిపిస్తదో తెలవదు గానీ పక్కా నెగెటివ్ కామెంట్లు అయితే పెడతారు.
పెడతారు.
అట్లా నెగెటివ్ కామెంట్లు పెట్టేటోళ్ళకి మంచిగా చేసిన వాళ్ళకి కూడా పెడతారు.
అవును.
వాళ్ళకి ఏమైనా చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
సో ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం వీడియోను చూడండి, లైక్ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కానీ మరీ దరిద్రంగా పెట్టొద్దండి. వాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఆత్మహత్య చేసుకునే ప్రయత్నాలు కూడా చేసే వాళ్ళు ఉన్నారు. అందరూ మనలాగే ధైర్యంగా ఉండేవాళ్ళు చాలా అతి తక్కువ ఉంటారు. కానీ అలాంటి కామెంట్ పెట్టే ముందు ఒకసారి మీ ఇంట్లో వాళ్ళను, అక్కనో చెల్లినో లేదు మీ అన్ననో తమ్ముడినో ఊహించుకొని కామెంట్ చేయండి.
మీకు కొంతమంది కామెంట్లు పెట్టారు. ప్రీవియస్‌గా నేను చూసిన మీ ప్రీవియస్ వీడియోలు వ్యూవర్‌షిప్ ఎక్కువొచ్చిన వాటికి నిన్ను మీ ఇంట్లో వాళ్ళు ఎట్లా భరిస్తున్నారో?
అంటే మా ఇంట్లో వాళ్ళకి చదువు రాదు, ఆ కామెంట్లు కూడా చదవరు.
హ్మ్.
నేనే చూసుకున్నప్పుడు ఎందుకు వస్తున్నాయిరా నాకు ఇలాంటి కామెంట్లు, ఈ వీడియో చేయడం వల్లనే ఇట్లా వస్తున్నాయి కదా అని అనుకున్నాను.
హ్మ్.
తర్వాత కూడా నేనేం పెద్ద బాధపడలేదు.
బాధపడలేదు.
పెట్టేవాళ్ళు పెడతారు, మనం చేసిందే మంచి వీడియో అయితే కాదు, అలాంటి వీడియోకి అలాంటి కామెంట్లు వస్తుంటాయి అని చెప్పి అనుకున్నాను.
మిమ్మల్ని ఎప్పుడన్నా ఇట్లా రీల్స్ చేయడం వల్ల ఎవరైనా తిట్టిర్రా మిమ్మల్ని డైరెక్ట్‌గా?
ఈ అంటే డైరెక్ట్గా అంటే ఈ బూత్ పాటలు అయితే ఏవైతే పాడినో ఆ మధ్యలో నన్ను ట్రోల్ చేయడం మొదలుపెట్టిండ్రు కొంతమంది.
హ్మ్.
అంత ముందుకు ఎవరు కూడా తిట్టిన వాళ్ళు లేరు, మంచిగా చేస్తున్నామని చెప్పి చెప్పిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అట్లా
ఓకే. ఈరోజు మీరు ఈడి దాకా వచ్చి ఇంటర్వ్యూ ఇస్తున్నారని మీ కుటుంబానికి తెలుసా?
తెలుసు.
తెలుసు. ఏమన్నారు?
పోయిరండి వెళ్ళిరండి బాగుంటుందని చెప్పి చెప్పారు.
బావుంటదని చెప్పారు. ఓకే. సో, ఇప్పుడు మీ లైఫ్‌లో మీరు ఏదన్నా సంఘటన చాలా బ్యాడ్ సిట్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా మీ లైఫ్‌లో? బాధపడ్డ రోజులు?
బాధపడ్డ రోజు అంటే రోజు బాధపడుతుంటాం, కానీ చెప్పుకుంటే తగ్గేటివి కావు. ఏదో మన కష్టం మీద మనం ఉండాలి.
అంటే ఇప్పుడు మీకు ఇల్లు, ఆస్తి.
ఇల్లు ఆస్తి అంటే మాకేం లేదమ్మా, మామూలుగా ఇల్లు అయితే ఉంది, పొలం రెండు ఎకరాలు ఉంటుంది. అది కృష్ణా నదిలో మునుగుతుంది. ఒక ఒక్క పంట వండుతుంది, ఇప్పుడు వండుతుంది, మాగిన వండుతుంది.
హ్మ్.
నా గొర్రెలు లేవు, నేను గొర్రెలకు జీతం
అయ్యో! అవునా? హుహు. అంటే అప్పుడు అయి మీ మీ గొర్రెలు కావవి.
కావు, వేరే వాళ్ళవైతే నేను జీతం ఉన్నా. నాకు సంవత్సరానికి వచ్చేసి రెండు లక్షలు ఇస్తారు.
సంవత్సరానికి ఇస్తారేమో.
సంవత్సరానికి వచ్చేసి రెండు లక్షలు ఇస్తారు. నేను వచ్చి ఈ రోజుకు మూడో రోజు అవుతుంది. ఇప్పుడు వర్షం పడుతుంది, అక్కడ రేపు పోతే నాకు కౌంటింగ్ ఉంటుంది, ఫుల్గా ఉంటుంది.
సో, అప్పట్లో కొంతమంది ఫుడ్ తినడం వల్ల గట్టిగున్నారు. అంటే ఈరోజు మీరు ఎంత ఎనర్జిటిక్‌గా ఉన్నారు.
ఎంత యాక్టివ్ ఉన్నారు.
హ్మ్.
బట్ మీ మీ వయసుకు వచ్చే వరకు మేము ఉండం అంత యాక్టివ్గా.
హ్మ్.
దానికి సీక్రెట్ ఏంది?
సీక్రెట్ ఏముందమ్మా, సీక్రెట్ అయితే ఏం లేదు. మామూలుగా మేము ఎప్పుడో రెగ్యులర్గా తినేది అన్నం, పప్పన్నం, జొన్న రొట్టె, జొన్న రొట్టె జొన్న రొట్టె ఎండాకాలం వస్తే తైదంబలి, తైదంబలి ఇవి తప్ప ఇంకా వేరే వస్తువులు అంటే ఏం పెద్దగా వాడం.
జొన్న రొట్టె. ఓకే, ఐదు అంబలి, అవి మంచివేమో అయితే హెల్త్కి బాగా.
ఉమ్.
మీ పిల్లలు ఏం చదువుతున్నారు? ఎంతమంది పిల్లలు మీకు?
నాకు నలుగురమ్మా,
నలుగురు. ఆడపిల్లలేనా?
ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు.
ఒక్క కొడుకు. ఇన్స్టాగ్రామ్లో శృతి సింగర్ ఒక అమ్మాయి, రీసెంట్గా ఆ అమ్మాయి ఒక ఇన్సిడెంట్లో కన్ను మూయడం జరిగింది.
అవును. అవును.
ఆ అమ్మాయి గురించి మీరు పాట పాడారు, ఒక్కసారి ఆ పాట పాడతారా?
అవును. పువ్వుల్లో పువ్వయి వాలిపోయినావా చెల్లెల శృతమ్మ, రాలిపోయినావా చెల్లెల శృతమ్మ, తెలంగాణ పల్లెల్లో నీ గొంతు మూగబోయే చెల్లెల శృతమ్మ, నీ మాట మూగబోయే చెల్లెల శృతమ్మ.
సో ఆ అమ్మాయి గురించి విన్నప్పుడు మీకేమనిపించింది? నిజంగా కట్న కానుకల కోసమే ఆ అమ్మాయిని వేధించారు అనిపిస్తుందా, లేకపోతే దాని వెనకాల ఇంకేమైనా ఉంది అనుకుంటున్నారా?
కట్న కానుకల కోసం వేధించిండ్రో ఏమో కానీ మా అమ్మాయి అయితే తొందరపడిందని నేను అనుకుంటున్నానమ్మా. ఈ సోషల్ మీడియాలో ప్రేమించుకోవడం, అట్లా మోసపోవడం, అలా గురి కావడం ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది. లేకపోతే ఆ అమ్మాయి మంచి మనిషే. ఇప్పుడు హఠాత్తుగా పోయిందంటే నాకైతే సడన్గా కండ్ల నీళ్ళు రాలిపోయినాయి, మస్తు బాధ అనిపించింది.
ఇట్లా ప్రపంచంలో ఇన్స్టాగ్రామ్ వల్లనే కావచ్చు, ఇంకా కొన్ని యాప్ల వల్ల ఆకర్షితులు అయిపోయి అవతలి వ్యక్తి ఎట్టాంటోడో కూడా తెలియకుండా అవతలి వ్యక్తిని నమ్మి ఇంట్లోనే వదిలేస్తున్నారు.
చాలామంది ఆడవాళ్ళు కూడా ఇప్పుడు ఇన్బాక్స్లో ఎవరన్నా మెసేజ్ చేసిరంటే అతి సులభంగా నమ్మేస్తున్నారు అవతల మగవాళ్ళను. అది కరెక్ట్ కాదు. మన చుట్టూ ఉన్న వాళ్ళనే మనం కరెక్ట్గా నమ్మాలంటే టైం పడుతుంది.
అవును.
ఈ ఇన్స్టాగ్రామ్లో ఎందుకు ఇట్లా మోసపోతున్నారో, ఆ శృతి అనే అమ్మాయి ఒకతే కాదు, పెళ్ళయి పిల్లలుండి కూడా వేరే మొగలతోనే ఎఫ్ఐఆర్ పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. ఇట్లా ప్రేమించేటోళ్ళు, ప్రేమల పడి మోసపోయిన వాళ్ళు ఇవి ఉంటారు కొంతమంది. ఆమె లేకపోతే నేను పోనని ఇక ఈడు కూడా చేసుకుంటాడు, చచ్చిపోతాడు, ఇక బతకడు, ఇక నాకు ఎందుకు ఆ లైఫ్ అంటాడు.
చేసుకుంటారు చేసుకుంటారు.
అట్లా వాళ్ళ ఏమంటారు విశ్వాసాన్ని కోల్పోయిన వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నమ్మకంగా మీకు నమ్మకంగా ఉండి జీవితాంతం ప్రేమించుకొని సాధిస్తాడు, ఇలాగే ఉంటామన్న నమ్మకం ఉంటేనే ప్రేమించుకోండి. మీ ప్రే ప్రేమించుకున్న తర్వాత కూడా లైఫ్లో మీ అవతల వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పాలి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. ఇటు అబ్బాయి కూడా అమ్మ నాన్నకు చెప్పుకొని కాంప్రమైజ్ చేసుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆ సంసారం కడతే వరకు ఉంటుంది. ఒకవేళ అమ్మ నాన్నని ఎదిరించి మాత్రం పెళ్ళి చేసుకున్నారంటే అది మధ్యలోనే ఒక పిల్ల తల్లైనాకనైనా కావచ్చు, మధ్యలోనైనా కావచ్చు, విడాకులకు తప్ప వేరే మార్గాలు లేవు. అతి తక్కువ అంత లవ్ చేసుకొని లక్ష్యంగా ఉన్న వాళ్ళంటే చాలా తక్కువ మంది ఉన్నారు నా నేను చూసినంత వరకు కూడా.
ప్రేమిస్తున్నారు, ప్రేమలో మోసపోతున్నాం అంటున్నారు. ఆ తప్పు ఎవరు చేస్తున్నారు? ప్రేమించిన మీరే మోస మోసపోతున్నారు.
అప్పట్లో ప్రేమలు అవి ఇవి లేకుండే.
అప్పట్లో ఏమున్నా ఉండవో లేవో, అప్పట్లో ఉన్న కూడా సాటుకు మాటుకు ఉండేటివి అని పెద్దవాళ్ళు చెప్పంగా విన్ని విన్నా నేను మాత్రం. కానీ మనం ప్రేమించలేదు, ఆ మాయలో పడిన రోజులు లేవు.
లేవు. పెద్దోళ్ళు ఏది చూపిస్తే ఈమె చేసుకో అంటే ఆమెనే చేసుకున్నారు, ఇక హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు లైఫ్.
అదే అంతే. ఇంకా ఇప్పటికైతే హ్యాపీగా ఉన్నాను.
ఓకే. ఈ మధ్య కాలంలో love marriage versus arrange marriage అని చెప్పి టాపిక్లు నడుస్తున్నాయి, బాగా వైరల్ అవుతున్నాయి.
అవును,
లవ్ మ్యారేజ్ చేసుకుంటారా, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారా అంటే రెండిట్లలో ఏది బెస్ట్ అని మీరు అంటారు?
అరేంజ్ మ్యారేజే బెస్ట్ అమ్మా, అరేంజ్ మ్యారేజే బెస్ట్. అటు అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకుంటారు, ఇటు అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకుంటారు. వీళ్ళు కాంప్రమైజ్ అయ్యి పిల్లల భవిష్యత్తు ఏందో చూసుకొని వీళ్ళ ఎదుగుదల చూడాలని చెప్పి తల్లిదండ్రులు ఆశపడతారు. ఆశపడి చేస్తారు. బాగుండాలి, పాప బాగుండాలి, అబ్బాయి బాగుండాలి, వాళ్ళ సంసారం బాగుండాలి అని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కోరుకుంటారు.
బాబు అవును.
అదే లవ్ మ్యారేజ్ అయిందనుకో, ఇటు అమ్మాయి అబ్బాయి నిర్ణయం తప్పితే మాత్రం తల్లిదండ్రుల ఓపెన్ నిర్ణయం అయితే మాత్రం ఏముండదు. అట్లా
అంటే కొంతమంది ఒప్పించి కూడా చేసుకుంటారు కదా ఈ మధ్య.
చేసుకుంటారు. అలా చేసుకున్నా కూడా సాధ్యమైనంత వరకు గట్టిగా ఉన్న వాళ్ళు లేరు.
ఓకే, ఏదైనా ఒక పాట పాడండి మంచి లవ్ మీదనో లేకపోతే ఎట్లానన్నా.
నన్ను ప్రేమించే మగవాడివి నువ్వేనని, చెయ్యి కలిపి ఆ చెలికాడివి నువ్వేనని నాకు అనిపించింది, నమ్మకం కుదిరింది, అన్ని కలిసొచ్చి ఈ పిచ్చి మొదలయ్యింది, పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉందిలే ఇది.
నైస్ నైస్. మీ వాయిస్ బాగుంది, మంచిగా ఫోక్ సాంగ్స్ ట్రై చేయొచ్చు కదండి.
నాకంటే రాసి పాడడం అంటే నేను విన్న పాటలు అయితే పాడతాను, సొంతంగా రాయడం అట్లాంటివి అయితే రావు.
మీరు ఏదో పాట పాడినట్టున్నారుగా, గాలి గాలియా సంథింగ్ ఇంకేదో పాట.
శనిగ నిలవాడి చేతులియావే సెందురాల తువాల, చేతులియావే సెందురాల తువాల, చేతులియ నీకు నేను చెల్లెళ్ళుండర్రో నిజంబాల సిన్నోడా, చెల్లెళ్ళుండర్రో నిజంబాల సిన్నోడా, బంతి తోట్ల నిలబడి బాసలడవే సెందురాల తువాల, బాసలడవే సెందురాల తువాల, బాసలాడ నీకు నాకు వరసగదయ్యో నిజంబాల సిన్నోడా, వరసగదయ్యో నిజంబాల సిన్నోడా.
నైస్, మంచిగా పాడుతుంది, మీ వాయిస్ బాగుంది అసలు. ఓకే, ఫ్యూచర్లో మళ్ళీ ఏమైనా ఇట్లా డబ్బు కావాలని చెప్పి ఒక రీల్ పెట్టే ఛాన్స్ ఉందా?
ఒక ఆశ అయితే ఉంది, చిన్నగా గొర్రెలు తెచ్చుకొని వేరే ఇంటి వేరే వాళ్ళతో జీతం ఉండకుండా నా రెక్కల కష్టం మీద నేనే సొంతంగా గొర్రెలు పెట్టుకొని బతికితే బాగుంటుందని చెప్పి ఆశపడుతున్నా. కానీ ట్రై చేస్తాను వీలైనంత వరకు, కష్టపడితే ఉంటుంది ఫలితం.
కొంతమంది యవ్వనంగా ఉన్నా కూడా రాని ఫేము ఈ వయసులో మీకు వచ్చింది, మిమ్మల్ని చూడగానే గుర్తుపడుతున్నారు.
పడుతున్నారు,
సో అప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
సంతోషంగా అనిపిస్తుంది. అంటే అదే గొర్రెల కాడ ఉంటే ఏదో మారుమూల పల్లెలో ఉండేవాడిని, గొర్రెలు కాసుకుంటే ఉండేటోడిని. నన్ను ఇంతమంది గుర్తున్న గుర్తిస్తున్నారంటే ఈ సోషల్ మీడియా వల్లనే కదా అని చెప్పి అనుకుంటాను.
సో, ఇప్పుడు ఈ INSTAGRAM ఉందొకటి. ఇండ్ల మీరు రీల్స్ పెట్టాలని మీకెవరు పరిచయం చేసిర్రు?
ఇప్పుడంటే INSTAGRAM, అప్పుడు టిక్‌టాక్.
హ్మ్.
టిక్‌టాక్ ఉన్నప్పుడే నేను వీడియోలు స్టార్ట్ చేసిన.
ఓహ్! మరెవరు చెప్పిర్రు మీకు టిక్‌టాక్ ఉంటది ఇట్లా చేయాలని?
అట్లా చేయాలని నాకైతే ఎవరు చెప్పలేదు. కాకపోతే నేను టిక్‌టాక్‌లో రీల్స్ చూసేవాడిని.
హ్మ్.
చూస్తూ చూస్తూ ఉండగా దాంట్లో కొన్ని అన్నీ ఎక్కువ హిందీ వీడియోలు వచ్చేటివి, అతి తక్కువ తెలుగు వీడియోలు వచ్చేటివి.
హుహు.
ఆ తెలుగు వీడియోలు వచ్చేటప్పుడు వీళ్ళలాగా మనం చేయగలుగుతామా, వీళ్ళలాగా యాక్టింగ్ చేయగలుగుతామా, వీళ్ళంత లైకులు మనకు వస్తాయా, వీళ్ళంత ఫాలోవర్స్ మనకు వస్తారా అన్న ఒక చిన్న భావనతో నేనే కొత్తగా ఐడి ఐడి క్రియేట్ చేసి కొని టిక్‌టాక్లో రీల్స్ చేయడం మొదలుపెట్టిన. అప్పట్లో వచ్చేటి ఒక ఐదు మంది పది మంది చూసేవాళ్ళు.
హ్మ్.
అట్లా అట్లా చేయంగా చేయంగా ఆ టిక్‌టాక్లో కొంచెం ఓన్ వాయిస్తో వీడియోలు చేసినప్పటి నుంచి కొంచెం బాగా పెరిగిర్రు, ఫాలోవర్స్ పెరిగిర్రు.
హ్మ్.
ఫాలోవర్స్ పెరిగి అప్పటి నుంచి బాగా ఏమన్నా సాంగ్లు వచ్చినప్పుడు లిప్ మూమెంట్ ఇచ్చి సాంగ్ చేయడం అట్లా.
హ్మ్.
కాబట్టి టిక్‌టాక్ ఉన్నప్పటి నుంచి నేను వీడియోలు చేస్తున్నా.
హ్మ్. మరి మీకు ఫోను ఎవరు కొనిచ్చిర్రు?
నేనే తెచ్చుకున్నా,
మీరే. మరి ఆప్ అంటే ఆహ్, నార్మల్‌గా ఫోను కొత్తగా గొన్నప్పుడు ఇదెట్లా యూజ్ చేయాలి? ఏంది అనేది దెలవదు గదా!
తెలియదు.
మరి అట్లా మీకెవరు నేర్పించారని నాకో డౌటొచ్చింది.
ఇప్పుడు ఏమన్నా కామెంట్లు చేయడం కానీ ఏమన్నా వచ్చినట్టు చదువుకోవాలన్నా నేను మూడు వరకు చదువుకున్నా.
హ్మ్.
ఆ తెలుగు లైట్ లైట్గా కొద్దిగా కొద్దిగా చదువుతాను.
హ్మ్.
మరి ఆ పదాలకు ఒత్తులు దీర్ఘాలు ఎక్కువ ఉంటే కొంచెం కష్టం, చదవలేను.
హ్మ్.
కొంచెం సులభంగా ఉన్న పదాలు మాత్రం చదువుతాను. అట్లా ఇట్లా చేయడం, ఈ స్పీకర్ నొక్కి అట్లా చెప్పడం, చెప్తే ఆటోమేటిక్గా మనం చెప్పిన ప్రతి మాట అక్షరాలతో ఫీడ్ అయిపోతుంటుంది.
హుహు.
ఈ మధ్యలో ఒక అమ్మాయి బాగా ట్రోల్ చేస్తుంది, డాక్టర్ భవాని అంట, బక్క పర్సనాలిటీ.
హ్మ్. మొన్న నేను జేషినా. ఓ రేంజ్‌లో తిట్టినా పిల్లని.
ఆ ఇంటర్వ్యూ చేసినావు ఆ అమ్మాయి మీద, తర్వాత ఇద్దరు ట్రోలర్స్ మీద మగ అబ్బాయిలు, వాళ్ళ ముగ్గురిని కలిపి ఒక పాట చేసిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీరుగాని మాటలాకు తీరుగాని మాటలాకు నరేష్ కాని వాగుడాకు అబ్బా పిల్ల అబ్బ పిల్ల అబ్బ పిల్ల, జొన్నలన్న జొనపటన్న తిందురవయ బుక్కెడు, జొన్నలన్న జొనపటన్న తిందురవయ బుక్కెడు, ఎహే నువ్వు రాతిరన్న మాటలకు ఎట్లా దిందు బుక్కెడు, రాతిరన్న మాటలకు ఎట్లా దిందు బుక్కెడు, నిన్ను కాదు మావుల నన్న తిందురవయ బుక్కెడు, నిన్ను కాదు మావుల నన్న తిందురావే బుక్కెడు, ఒలనమ్మ ఒలనేను ఒలనేను బుక్కెడు.
నైస్. Thank you అండి. Thank you so much. Okay. Okay. అట్లా మీరేమన్నా వినాలనుకునేదని చెప్పాలనుకున్నప్పుడు ఇట్లా ఫోను చేసి చెప్తారిగ.
చెప్పాలనుకునే చెప్పుంటా.
ఓకే. INSTAGRAMలో ఈ మధ్య కొన్ని ఇట్లా పరిచయాల వల్ల, లేకపోతే ఇంకా దేని వల్లనో తెలీదు గానీ, కొంతమంది ఎక్స్‌పోజింగ్ చేసుకుంటూ చేస్తున్నారు. మీరన్నారు కదా! ఒకామె ఇట్లా ఇట్లా అని కూడా చేస్తది స్వేగల్ అని. సో, అట్లా చేయడం వల్ల అందరు అమ్మాయిలకు కూడా చెడ్డ పేరొస్తుంది.
వస్తుంది.
ఒక్కరి వల్ల. ఒక్కరు చెడ్డగుంటే అందరికొస్తుంది.
అవును
అట్లా అందరు అమ్మాయిలని అంటున్నారు. ఇంకా అమ్మాయిల పైన ఈ రోజుల్లో అఘాయిత్యాలు కూడా చాలా జరుగుతున్నాయి.
అవును.
అట్లాంటి సిట్యుయేషన్స్‌లలో ఇట్లాంటి ప్రేరేపణ అబ్బాయిలకు రావడం, వీటి మీద మీరేదైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మరీ చిన్న చిన్న బట్టలు వేసుకొని వీడియోలు చేయడం అయితే కరెక్ట్ కాదు మామూలుగా.
హ్మ్.
మీ వల్ల కొంతమంది చిన్నపిల్లలు కూడా అదే రేపుకు బలవుతున్నారు.
హ్మ్.
అట్లా కాబట్టి మీరు ఇచ్చే ఎక్స్పోజింగ్ ఎట్లుంటుందో పది మంది చూడాలని చూపిస్తుంటారు, కానీ అవతల చూసే ప్రతి మగవాడు మాత్రం టెంప్ట్ అవుతుంటాడు.
అట్లా కాబట్టి అట్లా చేయకుండా మీకు మంచిగా పద్ధతిగా చీరలు కట్టుకొని అట్లా మంచి మంచి డ్రెస్సులు వేసుకొని ఫుల్గా డ్రెస్సులు వేసుకొని చేసినా కూడా పర్వాలేదు. అలాంటి వీడియోలు చేస్తే మంచిగా ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నాను.
మీ తరపున ఇప్పటివరకు మిమ్మల్ని అభిమానించిన మీ అభిమానులకి ఏం చెప్తారు?
నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇంతకుముందుకు ఎట్లా సపోర్ట్ చేసారో ఇప్పుడు అలాగే చేయండి. ఇక మిగతా బూతు పాటలు వాడకుండా కానీ కొంచెం కంటెంట్ ఉన్న వీడియోలు చేస్తాను.
సో నైస్ అండి. ఈ మధ్య మీరు అంటే మీ కంటెంట్ మార్చిరు, నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినా. మీరు మార్చిన కంటెంట్ తర్వాత నేను అనుకున్నా ఒక మంచి పాజిటివ్ వైపులో ఇంటర్వ్యూ ఉండాలి, బట్ మిమ్మల్ని నెగిటివ్ చేయొద్దు అని అనుకున్నా. అందుకే మిమ్మల్ని నెగిటివ్ చేసిన క్వశ్చన్స్ ఏమన్నా అడిగినా అనిపించిందా?
లేదు లేదు, పాజిటివ్గానే ఉంది.
పాజిటివ్గానే అనిపించిందా? Okay, done. So ఇదే అండి ఇంటర్వ్యూ. సో తన లైఫ్లో పాపం గొర్రెలు కూడా లేవు, తీసుకోవాలని తన ఒక డ్రీమ్ అనమాట ఇప్పుడు. సో మీరు అనుకున్న మీ కోరిక తొందరలోనే నెరవేరాలని నేను కూడా కోరుకుంటున్నా. సో వాళ్ళకి మీ అప్పులన్నీ కూడా తీరిపోవాలని కోరుకుంటున్నా. సో మీ పేరుకి తగ్గట్టు మీ సంతోషంగా ఉండాలి, మీ ఫ్యామిలీని కూడా మంచిగా లీడ్ చేయాలని కోరుకుంటున్నా. సో చూసారు కదండి, ఇది పరిస్థితి అనమాట వాళ్ళది. మీకు ఏమనిపించింది తన లైఫ్లో? తనకి ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే తన ఇన్స్టా ఐడి ఉంటుంది, మీరు తనకి మెసేజ్ చేయొచ్చు. నేను మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. And then keep watching Vedhaan T V. Tata, bye bye.